Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel అండి. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన శ్రీ కృష్ణ శారీస్ అండి. సో షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 72AB అయితే వస్తుంది అనమాట. వీళ్ళ దగ్గర ఇప్పుడు మంచి మంచి ట్రెండింగ్ ఉన్న సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. అంటే ట్రెండింగ్ అన్ని మోస్ట్ డిమాండింగ్ ఇంకా ఏమంటామో సో అన్ని పదాలు అయితే వర్తించేస్తాను అనమాట. మంచి డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ కలెక్షన్ అంతా కూడా అయితే ఉంటుంది.
ఇంకో బండి చేస్తున్నారు.
సో అవన్నీ కూడా అయితే మనం షేర్ చేసేద్దాం. ఇది అంటే వీడియోలోని ఈ బండిల్ అయితే మిస్ అయింది, సో అందుకే మీకు ఇది కూడా చూపించేస్తున్నాను. మంచి థిక్ కలర్ అండి, బ్రైట్ కలర్ కావాలన్నా పింక్ చేయండి. ఇదైతే ఫుల్ మిర్చి red, Guntur famous red, pink అన్నీ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఒకటే కలెక్షన్ కాదు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో చాలా కలెక్షన్స్ ఉంటాయి మనకి, కాటన్లో ఉంటాయి, పట్టులో ఉంటాయి. సో చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర మనకి. అట్లాగే నారాయణపేట కానీ గోదావరిపేట సారీస్ అని, కాటన్లోని మనకి Mangalagiri cotton, normal cotton, tissue background saris, so tissue పట్టు సారీస్, మంచి బెనారస్ పట్టు, ఇట్లా వర్క్ కాన్సెప్ట్ సారీస్. అట్లాగే ఇంకా ఇవన్నీ కాదు, మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
బంగారం సింగారాలు మేళ్ళవి
ఇదిగో బంగారం సింగారం బెయిల్స్ కలెక్షన్. సో ఇవన్నీ కూడా నేను మీకు వీడియోలో అయితే ప్రజెంట్ చేస్తాను, ఎవరు ఎక్కడైతే మిస్ అవుట్ చేసుకోవద్దండి. మంచి ఫ్రెష్ సారీ కలెక్షన్ అనమాట. ఇంకా ఒకటనే కాదు, ఇదిగో ఇలా వెళ్తున్న కొద్దీ మనకి ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు ఇక్కడ కలెక్షన్ మారిపోతుంటుంది. ఎందుకంటే బెయిల్స్ రాగానే మనం మొత్తం కూడా పెట్టేస్తాం.
వాళ్ళకి
ఇవన్నీ ఏంటంటే జిమ్మిచ్చు, మొత్తం కూడా ఇవన్నీ కూడా జిమ్మిచ్చు. సో అక్కడ బంగారం సింగారం కలెక్షన్ ఉంది. సో ఇవి ఇక్కడ చూస్తున్నారు అసలు ఎన్ని షేడ్స్ ఉన్నాయో ఒక్కొక్క దాంట్లో కూడా మనకి. So light and dark colour షేడ్స్లోని చాలా బాగా అయితే ఉన్నాయండి. హ్యాపీగా ఇక్కడ దగ్గర చుట్టుపక్కల ఉన్నవాళ్ళు డైరెక్ట్ వచ్చేయండి, డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు.
మనము 20 నెంబర్స్ పెట్టాం కదా, మా అమ్మాయి 5 నెంబర్స్ పెంచమంది.
అవును సార్, 25? ఓకే, అయితే ఇది ఇంకా బంపర్ ఆఫర్ అండి. ఇంకో ఐదుగురికి కూడా ఆఫర్ ఇచ్చేస్తున్నారు, క్యాష్ బ్యాక్ ఆఫర్. ఈ వీడియో కూడా మనం క్యాష్ బ్యాక్ ఆఫర్లోనే ఇస్తున్నాం. సో టోటల్ 25 నెంబర్స్కి అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. కొంచెం ఫాస్ట్గా అయితే మీరు పర్చేస్ చేసుకొని పే చేసేసారనుకోండి, మీ నెంబర్ని కూడా మనం లక్కీ డిప్లో అయితే మనం వేసేస్తాము. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. అంటే ఇంత మంచి కలెక్షన్స్ ఇస్తున్నాను కాబట్టి మీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఒక సబ్స్క్రైబ్, లైక్, కామెంట్. ఓకేనా? కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అంటే మనకి కస్టమర్స్ అందరూ మోస్ట్ వాంటింగ్ అండ్ వెయిటెడ్లో ఉన్నారు. అసలు గివ్ అవే సంగతి ఏమైంది ఏంటి?
యాక్చువల్గా నిన్న చేద్దాం అనుకున్నాము మనము, కాకపోతే నిన్న కాంప్లెక్స్ ఆఫీస్ సెలవు ఇచ్చేసారు.
ఓకే,
కాకపోతే మన అసోసియేషన్ మీటింగ్ ఉంది.
ఆహా! ఓకే.
కమిటీ నెంబర్లు సరిగ్గా ఎవరు పార్టీ చేయదు, మన కస్టమర్లు కానీ కస్టమర్లు మీరు మేమండి.
హ్మ్. హ్మ్. అవునులెండి. ఓకే. Shop owners.
అసోసియేషన్కి ఏంటంటే కొంచెం నియమాలు నిబంధనలు కొన్ని మనకు చెప్పారు.
హ్మ్. ఓకే.
దానికోసం నేను హాఫ్ డే సెలవు పెట్టింది. ఎంప్లాయీస్ కూడా ఎవరు రాలా.
ఆహా!
ఇంకా హాఫ్ డే అంటే ఇంక ఎందుకులే అని చెప్పి నేను వద్దని చెప్పేశాను. అందుకే లేట్ అయింది.
ఓకే.
కాకపోతే ఏంటంటే మొన్న శ్రావణి ఆఫర్ ఇచ్చా కదా మీకు, మరి శ్రావణి అంటే చిన్న అమ్మాయి, ఇప్పుడు పెద్ద అమ్మాయి సౌమ్య.
ఓకే. అవును. హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే డాడీ నా పేరుతో కూడా ఆఫర్ ఇస్తావా అంది.
ఆహా!
అయితే మేము రాలేదుగా అమ్మా అన్న.
హ్మ్.
ఆల్రెడీ 5 వేలు వచ్చినాయి డాడీ అంది.
<laughs> ఓకే.
ఇప్పుడు చూసావా అన్న. నేను మొన్న ఎలా చూసాను డాడీ అంది. సరే ఇస్తాలే అన్న.
హుహు. హ్మ్.
బంగారం సింగారం ఆఫర్ ఇది, టైటిల్ అదే.
ఓకే. ఆహా!
బంగారం అంటే పెద్దమ్మాయి, సింగారం అంటే చిన్న అమ్మాయి.
హ్మ్. Okay sir.
నాకు ఇద్దరు నిక్నేమ్లు అవి.
ఆహా! సో, అయితే బంగారం సింగారం ఆఫర్స్ అండి.
ఓకేనా?
నిజంగా అసలు అదే లేదు అసలు షైనింగ్ చూస్తే అలాగే ఉందండి.
అంటే బంగారం కాదండి,
అసలు మోస్ట్ ట్రెండింగ్ అండ్ డిమాండింగ్ అండి ఈ చీరలైతే.
ఎక్కడ రాలా, ఫస్ట్ టైం శ్రీకృష్ణ.
అదే అసలు ఫస్ట్ మన ఆన్‌లైన్‌లో. భలే ఉన్నాయి. ఇక్కడ మన గుంటూరులో అయితే ఫస్ట్ అన్నమాట. ఎక్కడ చూడలేదు ఈ చీరలు.
డ్యామేజ్ గీమేజ్ ఏముండవు అండి. 5.5 నుంచి 6.5 మీటర్ వస్తుందండి.
ఓకే. 5.5 నుంచి 6.5. Okay. So, without damage fresh sari, most trending sari collection అండి.
దయచేసి కస్టమర్లు ఏమనుకోవద్దు, మనం ఇంకా నెంబర్లు ఇచ్చలేదు కాబట్టి ఇవి కూడా ఆఫర్ ఇచ్చేస్తున్నాను.
హ్మ్. ఓకే.
రేపు కంపల్సరీ మీకు లింక్ పంపించేస్తాను.
ఆహా!
ఆల్రెడీ పేపర్ మొత్తం రెడీ చేసాం, నెంబర్ మొత్తం రెడీ చేసాం అన్నీ.
ఓకే.
నిన్న ఇద్దాం అనుకున్నాం, కాకపోతే అంటే లక్కీగా వచ్చింది కాబట్టి కూడా ఇచ్చేస్తున్నాం మీకు.
ఇది కూడా క్యాష్ బ్యాక్ ఆఫర్‌లో వచ్చేస్తుంది.
రేపు కంపల్సరీ మీకు అలా వచ్చేస్తుందండి, ఈవినింగ్ 5 కల్లా వచ్చేస్తాయి నెంబర్లు అన్నీ.
Okay. Okay sir. So, Sunday కాబట్టి రేపు ప్రశాంతంగా తీసేసి మనకి లింక్ అయితే ఇచ్చేస్తారు. ఆ లింక్ అయితే మీకైతే నేను షేర్ చేస్తానండి. ఫస్ట్ సారీస్‌కి అయితే వెళ్ళిపోదాం. ఫుల్ గోల్డ్ అండి. నిజంగా టైటిల్‌కి తగ్గట్టుగా ఉంది, బంగారం సింగారం అన్నట్టుగా. అండ్ కలర్స్ అయితే మనకి ఎగ్జాక్ట్ కలర్స్ వస్తుంది. ఇది ఫుల్ గోల్డ్, పింకిష్ మీద గోల్డ్ మిక్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ వేస్తున్నారు, మంచి గ్రీన్ అండి. మీకు సింగిల్ లేయర్లో కూడా చూపిస్తా, చూసేసండి. ఎందుకంటే మళ్ళీ మనకి సాఫ్టీ టెక్స్చర్ చూస్తున్నారా, మనకి ఇది మంచి సాఫ్ట్ టెక్స్చర్ అయితే వస్తుంది. ఫోల్డింగ్స్ కూడా రాదు. సో ట్రాన్స్పరెన్సీ అనేది మనకి ఈ విధంగా అయితే వస్తుంది సింగిల్ లేయర్లోని. నెక్స్ట్ అంటే ఇది కూడా ఇంకా లైట్ కలర్ అండి, అసలు మంచి స్వీట్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయన్నమాట. మనకి ఏంటంటే ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ అంటాం కదా, ఫ్రూట్ కలర్స్ అని. సో అట్లా ఫ్రూట్ కలర్ కాన్సెప్ట్లోనే ఉన్నాయి.
ఈ కలర్స్ మీరు చెప్పగలుగుతారు అసలు మీరు?
ఏమో సార్, అందుకే నేను ఫ్రూట్ కలర్స్ అని పెట్టేశాను. మంచి ice cream colour charts, so fruit కలర్స్లో అయితే వస్తున్నాయి. ఇది మనకేంటంటే లెవెండర్లోని కొంచెం డార్క్ అండి, చూస్తున్నా అంటే వైలెట్ వస్తుంది ఇది. ఇగో ఇది వైలెట్ కలర్ అన్నమాట. ఇలా ఇదిగో సింగిల్, ఓకేనా. సో ప్రతిదీ కూడా నిజంగా చాలా బాగుంది. ఇదిగో ఇది మళ్ళీ మనకి ఫుల్ గోల్డ్, ఫస్ట్ చూసింది పింకిష్ బ్యాక్గ్రౌండ్. ఇదిగో రెండింటికి డిఫరెన్స్ చూసుకోండి.
So little bit light and dark షేడ్స్లో అయితే వచ్చేస్తున్నాయి అనమాట. చక్కగా బంగారం సింగారం రెండిటికి తగ్గట్టుగా, అంటే బంగారం I mean బంగారం లాంటి చీరలకి సింగారించుకోవడానికి అన్నట్టుగా, అంటే వర్డ్స్ రావట్లేదు కానీ సో వచ్చిన వాళ్ళకి బాగా వస్తాయండి పదాలు అయితే. ఇది వచ్చేసరికి మనకి మంచి మెహందీ థిక్ గ్రీన్ అనమాట. ఆ గ్రీన్ మీద గోల్డ్ షైనింగ్. అయిపోయి ఇంకొక లైట్ కలర్ అండి, light light baby pink, sweet baby pink colour ఇదైతే. సో దాని మీద షైనింగ్ గ్లిటర్ అయితే బయట కూడా ఇంకా బాగా కనిపిస్తుంది నిజంగా. ఇది వచ్చేసరికి మనకి పికాక్ బ్లూ అంటాం కదా, సో ఆ బ్లూ మీద గోల్డ్ షైనింగ్. ఇదైతే సింగిల్ లేయర్, ఇది మీకు డబల్ లేయర్ కలర్ అయితే ఇంకా మనకి కలర్ కూడా చేంజ్ ఏం లేదు. ఇట్లా కలర్ అయితే షేడ్లో అయితే వస్తున్నాయి సారీస్ ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి అట్లనే ఉన్నాయండి. ఇది సిల్వర్ అండి. సో ఇదైతే మనకి మంచి సిల్వర్ కలర్. ఇవి సారీస్ కోసమే కాదు, చక్కగా క్రాప్ టాప్స్ కానీ సో ఈ విధంగా ఏమైనా మీరు డిజైన్ చేయించుకుంటాను అన్నా కూడా హ్యాపీగా చేయించుకోవచ్చు. ఇది మంచి స్టైలిష్ బ్లూ, ఇదైతే బ్లూ షేడ్, అసలు గ్రీన్ షేడ్ సార్ అన్నట్టుగా కలర్స్ చెప్పడానికి అందుబాటులో లేవు. అన్ని కలర్స్ ఉన్నాయి. అదిగో ఇంకా అక్కడ కలర్స్ అయితే ఉన్నాయి. బట్ ఇందులో మీకు ఏవి ఎన్ని చీరలు కావాలన్నా 5 బేళ్ళు అయితే వచ్చేసాయండి, రెడీగా ఉన్నాయన్నమాట. ఇది కూడా మనకి లైట్ గ్రీన్లో, ఇదిగో ఒక్కసారి, ఇదిగో ఇది ఎగ్జాక్ట్ కలర్, ఓకేనా? సేమ్. ఇంకా దీని మీద మనకి డిజైన్ గిజైన్ ఏమి ఉండదు, ప్లెయిన్ షైనింగ్ ప్యాటర్న్ వస్తుంది. చూసుకోవచ్చు డిఫరెన్స్ అనేది ఇప్పుడు ఎగ్జాక్ట్గా తెలుస్తున్నాయి. చూస్తున్నారా కలర్స్ మీకు డిఫరెన్సియేషన్ ఇక్కడ. సో షేడ్స్ అది కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. ఎంత చెప్పారు సార్ లెంత్? 5.5 నుంచి 6.5 వస్తుంది.
6.5.
ఓకే.
రేట్ అడగలేదు.
అమ్మో మర్చిపోయానండి, ఆ రేట్ ఎంత సార్ ఇవి?
యాక్చువల్గా మీటర్ 250 అమ్ముతున్నారండి.
ఓకే.
లాంగ్ ఫ్రాక్లకు కానీ దేనికైనా, చిన్నపిల్లలకి కానీ శారీస్కి కానీ దేనికైనా చిన్నపిల్లలకు లంగా శారీస్లో కుట్టించుకోవచ్చు అండి.
ఓకే.
నేను 5.5 నుంచి 6 మీటర్లు, 6.5 మీటర్ వస్తాయండి. కేవలం 300కి ఇస్తానండి.
300.
300. No damage, no missing.
Okay, fresh బాగున్నదండి. కేవలం ముచ్చటగా 300 రూపాయలకే మన ముద్దుగుమ్మల కోసం మన శ్రీకృష్ణ వారు ఇస్తున్న బంపర్ ఆఫర్ అండి. నిజంగా అసలు ఈ ఆఫర్లు అయితే నాకు నిజంగా చెప్తున్నాను కదా, ఫస్ట్ డే ఆన్వర్డ్స్ మన ఫస్ట్ వీడియో నుంచి అప్ టు డేట్ ఇప్పటి వరకు కూడా ఒక్క వీడియో కూడా అవ్వకుండా అయితే పెట్టలేదు. ఎందుకంటే అంత తక్కువ ప్రైస్లో అంత మంచి సారీస్ అయితే ఇస్తున్నారండి. ఇది చాలా ట్రెండీ కలర్గా ఉంది. ఇదిగో ఇది చూడండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట. ఈ షైనింగ్ అది కూడా ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇదేమో లెమన్ ఎల్లో మిక్స్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి light grey and silver mix అండి. ఇట్లా అయితే మీకు కలర్ కరెక్ట్గా ఉంది, సో అందుకే చూపిస్తున్నాను. ఇది ఇంకా ఫుల్ మనకి గోల్డ్, మొత్తం కూడా మనకి గోల్డ్ స్టైల్. ఇదిగో ఇక్కడ పెడతా చూడండి, ఇదిగో ఓకేనా, ఇది ఎగ్జాక్ట్.
ఇందులో రెండు కలర్స్ అండి.
ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట. సో ఓవరాల్గా కూడా మీకు ఎండ్ ఆఫ్ the వీడియోలో టోటల్ ఆఫ్ కలర్స్ కూడా ఎన్ని అన్నది అయితే చూసేద్దాము. మంచి షేడ్స్ అయితే ఉన్నాయండి, మస్తు షేడ్స్ అన్నమాట. సో మంచి మనకి ట్రెండీ లాంగ్వేజ్ సారీస్ లాంగ్వేజ్ కావాలంటే మస్తు గురు అన్నట్టుగా మస్తు మస్తు షేడ్స్ అయితే ఉన్నాయి నిజంగా. ఇది కూడా మనకి కలర్ అయితే షేడ్లో అయితే వస్తుంది. సో పింక్ మిక్స్ గోల్డ్ అండి, భలే ఉంది, లైట్ అన్నమాట. ఇంకా సింగిల్ లేయర్ అయితే ఇట్లా ఉంటుంది. ఇగో ఎగ్జాక్ట్ ఫుల్ కలర్ అయితే మీకు ఇది వస్తుంది. సో ఓవరాల్గా నెక్స్ట్ వన్ మోర్.
ఆల్రెడీ మనకి యూఎస్ నుంచి అంటే యూఎస్ అంటే అమెరికా మన కస్టమర్ కూడా వస్తున్నారు అక్కడ నుంచి. మేడం గారు మొన్న పాపం మనకి మార్నింగ్ అయితే వాళ్ళకి ఈవినింగ్ నైట్ అవుతుంది.
ఓకే.
మేడం గారు చక్కగా మాట్లాడుతున్నారు. సార్ మీ దగ్గర లేట్ అయినా సరే చెప్పిన ఓకే అంటున్నారు, చాలు మాకు. కొన్ని ఛానల్ మాత్రం కొంతమంది షాప్లో 3 చీరలు అడిగితే 2 చీరలు పంపించి 1 చీర పంపించి ప్యాక్ చేసి పంపిస్తున్నారండి. పాపం మేడం గారు చాలా ఫీల్ అయ్యారు.
ఓకే.
ఇప్పుడు ఎవరికైనా రూపాయి రూపాయే కదా, అలా చేస్తే మనకి బిజినెస్కి నష్టం ఎప్పుడైనా.
ఆహా! అవును.
లేదమ్మా నాకు గిట్టుబాటు కాదు, 10 రూపాయలు అడగండి, తప్పు లేదు.
అదే. హ్మ్.
నా షాపులు అడగాలి, నా గిట్టుబాటు లేదు 10 రూపాయలు ఎక్కువ వేసుకుంటున్నా అమ్మా అడగాలి. అలా అని 3 చీరలు ప్యాక్ చేసి అంటే 3 చీరలు ఆర్డర్ కానీ 2 చీరలు ప్యాక్ చేసి పంపిస్తున్నారంట, ఒక చీర మైనస్ చేస్తున్నారు, తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట.
హ్మ్. ఓహ్! ఓకే.
అది తప్పు కదా. అది మేడం గారు చాలా ఫీల్ అయ్యారు.
అవును. హ్మ్.
ఎందుకంటే 200-300 సమస్యలు కాదండి, అలా చేయటం వల్ల ఇంకో ఛానల్ కూడా దెబ్బ తగులుతుంది.
హ్మ్.
కానీ నేను చెప్పాను నా ఛానల్ మొత్తం ఉంటుంది మేడం, మా దగ్గరికి ఇబ్బంది ఉండదు, అది కూడా మనీ ముందు మాకు ఉందా లేదా సరుకు కన్ఫామ్గా ఉంటే మళ్ళీ ఫోటోలు పంపిస్తాను.
అవును. హ్మ్. హ్మ్. కన్ఫర్మ్ చేసుకొని. హ్మ్.
ఆ ఫోటోలు పంపించి కన్ఫామ్ అయితే మళ్ళీ ఓకే మేడం అంటాను నేను.
హ్మ్.
ఓకే అంటే తర్వాత కూడా అప్పుడు ప్యాక్ చేస్తాను. మా ఫస్ట్ నుంచి మా పాలసీ అదేనండి.
ఓకే.
ఎందుకంటే ఎవరిదైనా రూపాయి.
హ్మ్. అవును.
మేడం గారు చక్కగా మాట్లాడుతున్నారు.
హ్మ్.
అలాగే నాకు కూడా కొంచెం ఇలా ఇచ్చారు, మాకు కొంచెం ఐడియాలు వస్తాయి ఉంటాయి కదా, కస్టమర్లు వేస్తుంటే మనకు కూడా ఇలా జరుగుతుందని మనం కూడా జాగ్రత్త పడతాం.
అవును. అవునవును. హ్మ్. అవును.
ఎప్పుడైనా సరే డబ్బులు ముందు ఎవరు వేయద్దు, అవి అవైలబుల్గా ఉందా లేదా నేను చెప్తాను, ఉంటే అప్పుడు మనీ వేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
నా 3 నెంబర్లు ఉన్నాయి, 3 నెంబర్లు దేనికైనా ఫోన్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
3 నెంబర్ కంటిన్యూ ఆన్లైన్ ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే కొంచెం లేట్గా లిఫ్ట్ చేస్తాం, ప్యాకింగ్లు ఉంటాయి అన్నీ.
అవునవును. హ్మ్.
నిన్న మొన్న కలిసి దగ్గర దగ్గర 2000 ప్యాకింగ్లు చేసాం.
Okay sir.
ఒక కొరియర్ బిల్స్ ఎంత అయింది తెలుసా?
హ్మ్.
75,000 అయింది.
అవును. మరి మీరింత తక్కువకి ఇస్తుంటే ఎందుకు అవ్వవండి?
మరి అది
అది కూడా మంచివి అన్నమాట. నిజంగా బావుంటాయండి. మనం ఏదన్నది ఫస్ట్ బిజినెస్‌లో జెన్యూనిటీ ముఖ్యము. ఆ జెన్యూనిటీ అన్నది వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి, సో కస్టమర్స్ కూడా మంచిగా రిపీటెడ్‌గా రెగ్యులర్ ఆర్డర్స్ అనేదైతే ప్లేస్ చేసుకుంటున్నారు. సో చాలా బాగుంది. ఈ షైనింగ్ కూడా చూస్తున్నారు కదా! భలే కనిపిస్తుంది.
నిజాయితీగా అమ్మితే బేరం వాళ్ళ రేపైనా ఉంటుందండి.
అంతే. అది ఒక 2 రోజులు లేట్ అయినా ఇంకా కంటిన్యూగా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్స్ ఏంటంటే ఇంకా కంటిన్యూ వస్తారు. సో చూసుకోవచ్చండి. మంచి లెవెండర్ లైట్ వైలెట్ కలర్ అయితే ఉంది. సో భలే ఉంది. ఇదిగో ఇక్కడ మీకు ఎందుకంటే ఫోన్ ఇట్లా మూవ్ ఆన్ చేస్తున్నాను. ఇక్కడ కార్నర్కి వచ్చేసరికి దగ్గర నుంచి మీకు ఎగ్జాక్ట్ కలర్ అయితే ఉంది. సో అందుకే మళ్ళీ మీకు ఆ విధంగా కూడా అయితే చూపిస్తున్నానండి.
ఇంకా నాకు ఐడియా లేదు, కానీ ఆ మేడం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను నేను.
ఓకే, సో కస్టమర్ ఎవరో కానీ సో చూసుకోండి, యూఎస్ నుంచి కాల్ చేశారంట. ఇదిగో ఇది కూడా చూడండి, మంచి షైనింగ్లో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మళ్ళీ బేబీ పింక్ అండి. ఇదిగో బేబీ పింక్లో థిక్, ఇందాక మనం చూసింది ఫుల్ లైట్ కలర్, ఇది వచ్చేసరికి మంచి థిక్ కలర్ అనమాట. బేబీ పింక్లో మంచి థిక్ అండి. ఇది చూస్తున్నారు కదా మనకి గోల్డెన్ ఎల్లో. ఇదిగో ఒకసారి, ఇదిగో ఇది ఓకేనా కలర్, ఈ కలర్ ఎగ్జాక్ట్గా మనకి గోల్డెన్ ఎల్లో. నార్మల్గా ఏంటంటే మనం దూరం నుంచి చూపించేస్తున్నాం ఇప్పుడు, బట్ ఇవి ఏంటంటే మంచి లైట్ షేడ్స్ ఉన్నాయి కాబట్టి లిటిల్ బిట్ మీకు ఏంటంటే కొంచెం దగ్గర కూడా మూవ్ ఆన్ చేస్తున్నాను. ఇది డిజైన్ అనేది ఏమీ ఉండదండి, ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి ప్లెయిన్ విత్ గోల్డ్ ఫినిషింగ్ అనేది అయితే హైలైట్ చేసేస్తున్నారు. ఇది మనకి ఏంటంటే బంగారం చీరల్లాగంటే నేస్తారు కదా ప్యూర్ పట్టు, అలా షైనింగ్ వస్తున్నాయి నిజంగా ఈ సారీస్ అన్నీ కూడా. అసలు ఈ కలర్ చూడండి బాబోయ్. కానీ ఇన్ని చీరలు తీసుకెళ్తే ఇంకేం లేదండి, ఇంట్లో వాయింపు అయిపోద్ది. కానీ అసలు దేనికి అదే హైలైట్ అండి, నిజంగా బాగున్నాయి.
అసలు దీనికి ఫ్యాన్సీ బ్లౌజులు వేయండి, శారీకి అందం వస్తుంది.
సూపర్, అదే చక్కగా భలే ఉన్నాయి. సింగిల్ సింపుల్ స్టోన్ వర్క్ చేసి వేసుకుంటే అసలు భలే హైలైట్ అవుతుంది కాంట్రాస్ట్లోని. ఇదిగో సో థిక్ బ్రింజాల్ షేడ్లో అయితే వస్తుంది. దేనికి అదే హైలైట్ అండి. అసలు ఏ కలర్ తీసుకోవాలో కూడా తెలియట్లేదు, అన్ని కలర్లు ఉన్నాయి. టోటల్ ఎన్ని కలర్స్ వచ్చేసారు ఓవరాల్గా?
నాకే ఐడియా లేదు.
అవునా, అయ్యో నేను కూడా కౌంట్ చేయలేదండి. సో చేసేద్దాం, వీళ్ళ దగ్గర బండిల్స్ కూడా కట్టి ఉన్నాయి ఆల్రెడీ, అది కూడా మీకు అయితే చెప్పేస్తాను. అసలు చాలా షేడ్స్ ఉన్నాయండి ఇవన్నీ. ఇది వచ్చేసరికి గ్రీన్లో. అండ్ మీకు నేను ఫ్యాబ్రిక్ కూడా చూడండి రఫ్ చేసి చూపిస్తున్నానండి, ఇట్లా మీకు తెలుస్తుంది.
ఇదిగోండి
అదిగో సార్ కూడా రఫ్ చేస్తున్నారు చూడండి. సాఫ్టీ టెక్స్చర్, మనకి థిక్నెస్ అయితే లేదు. ఇది క్లాత్ బేస్ వస్తుంది, అర్థమైందా? ఇది మనకి నెట్ బేస్ కాదు, క్లాత్ బేస్లోని మనకి షైనింగ్ అనమాట. సో మీకు అర్థం అయిపోతుండాలి చూస్తూనే. హైలైట్ అనమాట కలర్ వైజ్. అసలు ఇది చూడండి ఇంకొక థిక్ కలర్, ఇంకా గోల్డ్ ఇది వేసేసి ఒక ప్లెయిన్ హారం వేసుకొని దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే అబ్బబ్బా శుక్రవారం లక్ష్మీదేవులు మనమే అంటారండి, అంత బాగున్నాయి కలర్స్ బట్టి కూడా. ఇదిగో ఇదేమో బ్లూ, షైనింగ్స్ కూడా ముచ్చటగా బాగా ఎలివేట్ అవుతున్నాయి నిజంగా.
ఇక్కడ నుంచి జాకెట్ చూడండి, షేడ్ లైట్ వస్తుంటుంది,
ఓకే ఇదిగో చూడండి, అంటే ఇక్కడ కొంచెం గోల్డ్ షేడ్ అనేది మీకు చూసుకోవచ్చు, లైట్ డార్క్లోని గోల్డ్ బాగా కనిపిస్తుంది దీని మీద.
ఈ కొద్ది లైట్
ఇదిగో ఇది లైట్, ఇదిగో చూడండి మీకు డిఫరెన్స్ చూపిస్తాను. ఇదిగో కొంచెం, అవును కానీ తెలీదు, తెలిసిపోతుంది అది.
మనం అక్కడక్కడ ఒకటి వేయచ్చు, మనకి అర్థం కాదు వాళ్ళకి అర్థం. ఇప్పుడు క్లియర్ చేసాం అనుకోండి, వాళ్ళకి ఏది కావాలో చెప్పేస్తారు వాళ్ళు.
ఇదిగో ఇది లైట్ అండి, సో ఇది డార్క్ ఇట్లా,
ఇది ఇంకో షేడ్, ఆ షేడ్ వేరు, ఈ షేడ్ వేరు.
ఇది ఇంకొకటి. ఇదిగో ఇలా మన గ్రేడ్స్ మారుతుంది.
ఓకేనా? సో ఇలా మీరు వన్ బై వన్ చూసుకోవచ్చు. లేదు ఇక్కడ దగ్గరలో చుట్టుపక్కల ఉన్నా అంటే ఏముందండి, ఒకసారి ఆటో ఎక్కామంటే డింగమని వచ్చేస్తాం.
మంచి ఐడియా ఇచ్చారు. లోకల్ వచ్చారు, క్యాషే కావాలండి.
ఓకే, క్యాష్ ఫోన్పే.
అది క్యాష్ ఇస్తేనే క్యాష్ బ్యాక్ ఇస్తా,
అదిగో ఈ ఆఫర్ బాగుంది సచ్చినట్టు ఇప్పుడు క్యాష్ తీసుకొస్తా.
ఎందుకంటే వల్ల కావట్లేదండి.
ఓకే, ఫోన్పే గూగుల్ పే అనేది అంటే ఆన్లైన్ వాళ్ళకి ఎలాగ తప్పదండి. సో కొంచెం అర్థం చేసుకోండి, డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు క్యాష్ ఇచ్చేసండి. అది ఇస్తే మీకు కూడా తొందరగా అయిపోతుంది, that cash back offer కూడా ఇచ్చేస్తా అన్నారు.
బిల్లు ఇస్తాం, క్యాష్ బిల్ ఇస్తాం, అది క్యాష్ బ్యాక్ బిల్ ఇస్తాం.
ఓకే, ఆహాగో క్యాష్ బ్యాక్ బిల్ కూడా ఇచ్చేస్తారంట. అసలు భలే ఉన్నాయండి నిజంగా సారీస్ అయితే. ఇది కూడా మంచి బేబీ పింక్లో, ఇందాక మనం చూసిన టోటల్ లైట్, ఇది మీడియం సెకండ్ గ్రేడ్ అయితే వస్తుంది. అంటే కలర్ అనేది సెకండ్, ఇంకో టోటల్ గ్రేడ్ కూడా చూసేసాము. థర్డ్ థిక్నెస్ ఇది చూడండి అసలు ఎంత బాగుంది. ఇది ఏంటంటే పింక్ అలా షేడ్ గోల్డ్ వస్తున్నాయండి. అసలు హ్యాపీగా ఫ్రెండ్స్ కలిసి వచ్చేయండి, ముగ్గురు నలుగురు కలిసి వచ్చారంటే మీరు ఇన్ని ఉన్నాయి. నాకు తెలిసి ఒక 22 నుంచి 25 కలర్స్లో అయితే వచ్చాయి కలర్స్. హ్యాపీగా చూసేసుకొని బల్క్లో కావాలన్నా తీసుకోండి. ఇవి మనకి ఆన్లైన్లో అయినా ఎక్కడ చూసినా కూడా 599 ఫ్రీ షిప్పింగ్ అలా అయితే ఇస్తున్నారండి. కానీ మన శ్రీకృష్ణ వారు ఇంకా అలా ఏం లేదు. సో వాళ్ళకి వచ్చినట్టుగా ఇంకా మనకి 300 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. విత్ క్యాష్ బ్యాక్ ఆఫర్ మనకి ఈ వీడియోకి కూడా అయితే వర్తిస్తుంది. కానీ ఇది కూడా మనకి వన్ డే ఆఫరే, వింటున్నారా? ఇది కూడా మనకి వన్ డే ఆఫర్లోనే ఉంటుంది, that with cash back ఆఫర్తో. So మన శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర నుంచి ఏ వీడియో అయినా మనకి వన్ డే ఆఫర్తోనే ఇస్తారనమాట. అండ్ వన్ మోర్ ఆఫర్, ఇప్పుడు ఇన్ని చూపించాను కదా, సింగిల్స్ చూపిస్తా. ఇప్పుడు నాకు తెలిసి సింగిల్స్ అంటే జనాలు వీటికే ఫస్ట్ అడిగేస్తారండి.
మూడే మూడు చీరలు ఉన్నాయండి సింగిల్స్ ఇవి.
ఓకే, సో ఫస్ట్ ఎవరు అడుగుతారో వాళ్ళకి ఈ కలర్స్. మంచి లక్కీ బేబీ పింక్ అండి, బేబీ పింక్ వస్తుంది. నెక్స్ట్ ఇగో థిక్ పికాక్ గ్రీన్ షేడ్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇవైతే 3 కలర్సే ఉన్నాయి, అది కూడా సింగిల్స్ మాత్రమే ఉన్నాయి. ఇగో పికాక్ బ్లూ చూసారా, పింక్, గ్రీన్, బ్లూ ఈ మూడు కూడా ఒక్కొక్కటి మాత్రమే ఉన్నాయండి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకే.
చిన్న విన్నపం అండి, మన 3 ఛానల్ అండి, అన్ని 3 ఛానల్ అందరికి ఇస్తాను నేను.
చెప్పండి సార్. ఓకే.
ఎందుకంటే ఎవరు ఫస్ట్ వెళ్తారో వాళ్ళకి వెళ్ళిపోద్ది. కస్టమర్ అంటున్నారంట, సార్ ఇప్పుడే వెళ్ళారు కదా వీడియో, అప్పుడే అయిపోయింది అన్నారంట. మా 3 ఛానల్ ఉన్నాయి కదా, 3 ఛానల్లో హాఫ్ అన్ అవర్ హాఫ్ an hour అంటే వచ్చేస్తాం వాళ్ళకి.
ఓకే.
ఎవరు రిలీజ్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది సరుకు అది.
ఓకే.
అలా అని నేను సరుకు లేదని చెప్పట్లేదు, కొంచెం అర్థం చేసుకోండి.
ఓకే.
నా ఈ 3 ఛానల్ మొత్తం 3 ముగ్గురికి ఇచ్చేస్తా ఐటమ్.
ఓకే.
అది కూడా ముగ్గురికి ఇచ్చేందంటే కలర్ 10 10 ఉన్నాయనుకోండి, ముగ్గురు ఛానల్కి అందుబాటు చేయగలుగుతా.
ఓకే. ఇవి సింగిల్స్.
1 2 ఉన్నాయనుకోండి, ఒక ఛానల్కే ఇస్తా.
సో చూసుకోండి అయితే మన ఛానల్ ఫస్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నా, ఎవరికి కావాలో కొనేసుకోండి. 3 కూడా సింగిలే ఉన్నాయి.
ఈ 3 కూడా పక్కన పెట్టేస్తాను, ఇంకా అందులో కలపను ఇంకా.
అగో 3 కూడా పక్కన. ఓకే, సింగిల్స్ కాబట్టి.
అది
సో ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి. క్యాష్ బ్యాక్ ఆఫర్లో ఇస్తున్నారు. కేవలం 300 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఎప్పటి నుంచి ఆలోచిస్తున్నారు జిమ్మిక్ కావాలని, జిమ్మిక్ కూడా వచ్చేసింది.
ఓకే. ఆహా, అవి కూడా ఉన్నాయి అయితే మన దగ్గర ఇప్పుడు. Okay sir.
చూడండి ఇంకో కట్టలు పట్టేసుకున్నారు. బట్ ఇక్కడ నుంచి జిమ్మిచ్చు.
జిమ్మిచ్ ఇది 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది.
ఓకే.
డ్యామేజ్, సూక్ష్మలోపాలు.
ఆహా, డ్యామేజ్. Okay sir.
ఓకేనా? ఇందాక చెప్తే ఫ్రెష్ ఐటమ్ ఇవి.
అవును.
ఇదిగోండి
అసలు ఎన్ని ఆహా, కొంచెం కొంచెం షేడ్స్ మారుతున్నాయండి.
షేడ్లు మారుతుంది చూడండి.
ఇది కొంచెం లైట్ ఉంది, ఇదేమో థిక్ కలర్ వస్తుంది. మళ్ళీ ఇది కొంచెం మారింది. సో చూసుకోండి. అందుకే ఇలా బండిల్ అయితే చూపించేసాము. ఇవన్నీ కూడా జిమ్మిచ్చు అండి. లిటిల్ బిట్ కలర్ అనేది షేడ్ మారుతుంది. ఇవి ప్రైస్ ఎలా సార్ మనకి?
300.
ఇది కూడా 300 వస్తుంది. ఓకే. ఇవైనా బయట మనకి 599 ఉంది, కానీ ఇవి కూడా మనకి 300కే ఇచ్చేస్తున్నారు.
ఇదిగో ఇది ఒక ఐటమ్ ఉంది.
ఓకే, ఇదిగో చూడండి కలర్స్ అయితే.
షేడ్లు చూడండి ఒకసారి.
ఓ ఓకే.
మీకు మనం చూపిస్తాం ఛానల్ కాబట్టి ఇది కావాలంటే ఇది ఇస్తాను, ఇది కావాలంటే ఇది ఇస్తాను. చూసుకోండి, ఇది కావాలంటే ఇలా ఇస్తాను.
ఓకే. సో 1 2 3 3, మళ్ళీ ఇది వేరు కదా, ఇది ఒకటి వేరు, 4, అగో 5 6 ఉన్నాయండి.
నాది వేరు, ఇది ఒకటి వేరు,
ఈ గ్రీన్లోనే 6 షేడ్స్ ఉన్నాయి చూస్తున్నారా? సో అందుకే హ్యాపీగా వీడియో కాల్ కూడా చేయండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ జెన్యూన్గా తీసుకుంటాము అంటేనే చెయ్యండి. 1 2 3 4, ఇది వేరు కదా మళ్ళీ.
ఇది వేరు, ఇది వేరు.
ఓహో 5 అయితే. ఓకే. సో చూసుకోండి, బ్లూలో 5 బ్లూలు ఉన్నాయి, అంటే లైట్ అండ్ డార్క్ షేడ్. అమ్మో లెవెండర్ వైలెట్ అయితే మరీ ఉన్నాయండి బాబు.
ఇదిగోండి, ఇదొక షేడు, ఇదొక షేడు, ఇదొక షేడు, ఇదొక షేడు,
ఇవి 2 3 4, లాస్ట్ ఉందా? 4 ఉన్నట్టున్నాయి ఇందులో. అయితే లావెండర్లో 4 ఉన్నాయి అక్కడ, మీరు చూసుకోవచ్చు లైట్ అండ్ డార్క్లోని. కానీ రేట్ ఒకటేనండి. అదిగో 1 2, ఇందులో 2 3, ఇంకలేవా, ఇది పెట్టామా 4.
ఇదొక షేడు.
ఓకే. సో ఇందులో 4 5 అండి. ఇగో ఇది ఒక లైట్ కలర్ ఒకటి ఉంది. ఓకే. సో ఆ బ్లూ గ్రీన్ లైట్ అండ్ డార్క్లోని 5 ఉన్నాయి. పింకులు చూడండి ఇంకెన్ని ఉన్నాయో. 2 ఉల్లి పొట్టు రంగులోనే, అంటే ముదురుల్లిపాయ లేత ఉల్లిపాయ అయితే వచ్చింది. నెక్స్ట్ లైట్ పీచ్ కలర్ అండి, బేబీ పింక్ వస్తుంది. ఇదిగో మళ్ళీ ఇది కొంచెం థిక్ కలర్ ఉంది. పింక్స్లోనే ఇన్ని పింక్. ఇగో ఇది ఒకటి, అసలు ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉందండి. మంచి ఇగో థిక్ పింక్, మహారాణి పింక్ షేడ్లో అయితే వస్తుంది. విత్ షేడెడ్ కూడా మనకి సార్ టైటిల్ పెట్టినాడు బంగారం సింగారం అన్నట్టు. సో సిల్వర్ విత్ గోల్డ్ దీంట్లో అయితే వస్తున్నాయండి. మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్తో అయితే ఇచ్చేస్తున్నారు ఈ వీడియో కూడా మనకి. అయ్య బాబాయ్. ఓకే. చిన్న ఉల్లిపాయలు పెద్ద కలర్స్ అండి. అంటే మనది స్వతంత్రమైన భాష అండి, అచ్చమైన తెలుగు భాష. ఇంకా మళ్ళీ ఇందులో మన ఆనియన్ పీలు ఆనియన్ తొక్క ఎందుకు కానీ చక్కగా ఉల్లిపొట్టు రంగులో కూడా మనకి లేతగా ముదరగా ఉన్నట్టుగా కలర్స్ ఇక్కడ చూడండి. మంచి మంచి లైట్ అండ్ డార్క్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
పింక్ షేడ్, ఇవన్నీ కూడా పింక్ షేడ్లో అయితే వస్తున్నాయి లైట్గా. ఇక్కడ ఇగో ఇక్కడ చూస్తున్నారా, ఈ డిజైన్ కూడా మారుతుంది, మళ్ళీ కొంచెం డిజైన్స్ వస్తున్నాయి. ఇది ప్లెయిన్ లాగా చిన్న లైన్స్, ఇది డార్క్ కలర్, మళ్ళీ థిక్ కలర్ ఉంది. ఓకే, సో 5 ఇందులో మనకి ఒక 5 కలర్స్ వరకు అయితే ఉన్నాయండి. సో అసలు నిజంగా కలర్స్ చెప్పడం కూడా అవ్వట్లేదు, అన్ని కలర్స్ ఉన్నాయి. కలర్ చార్ట్ అంటే మనకు ఒక బండిల్లోని కలర్స్ అన్నమాట. ఇలా మొత్తం shaded pattern, light and dark, lavender, ఈ బ్లూ అసలు రాలేదండి, గ్రీన్, లెవెండర్, ఈ బ్లూ, యాష్, లైట్ యాపిల్ గ్రీన్లో లైట్ పిస్తా గ్రీన్కి, ఇది బ్లూ షేడ్లో వస్తుంది. ఇది వైన్లో లైట్, అసలు ఇది చూడండి ఇంకా థిక్ కలర్, మనకి వంకాయ రంగు కన్నా గ్రేప్ కలర్ అండి, గ్రేప్ జ్యూస్ కలర్ అయితే వస్తుంది గ్రేప్ వైన్లోని. ఇదిగో మళ్ళీ ఇంకొకట. అసలు ఇన్ని కలర్లు ఎక్కడ తెచ్చారండి?
<laughs>
రంగులు చెప్పడం కూడా అవ్వట్లేదు, ఎన్ని కలర్స్ ఉన్నాయండి బాబోయ్. కలర్స్ నేర్చుకొని రావాలండి మనం శ్రీకృష్ణ శారీస్కి అయితే. ఆన్లైన్లో కూడా దొరకని అన్ని కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర మనకి. అసలు ఇంతవరకు ఈ కలెక్షన్ నేను చూడలేదు, ఓన్లీ ఆన్లైన్లో. బట్ అలాంటిది మన శ్రీకృష్ణ వారు ఇన్ని కలర్స్ తెచ్చేసారండి బల్క్లో. సో ఇవన్నీ కూడా మనకి జిమ్మిచ్చులు అయితే వస్తున్నాయి అనమాట.
మణికంఠ
ఇన్ని మస్తు షేడ్స్ అయితే ఉన్నాయి, హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. అదిగో ఇంకా కలర్స్. ఇవి సీక్వెన్ ఒకటే ప్రైసా? ఓకే, సో చూడండి ఇదిగో ఇలా లైన్స్ వస్తున్నాయి చక్కగా.
ఒక బండిలో ఉందండి ఇది.
అమ్మ ఇదిగో అయితే ఇవే అడుగుతారేమో ఇంకా మరి జనం. ఇదైతే బంపర్ ఆఫర్ అండి, ఇది కూడా ఒక బండిలో ఉంది. సో మన వీడియోలో ఆల్రెడీ ఇందాక సింగిల్ కలర్స్ పెట్టాం. అండ్ ఇవి వచ్చేసరికి ఇగో ఇట్లా సీక్వెన్స్ వర్క్తోని ఒకటే బండిల్ ఉంది. సో ఎవరు ఫస్ట్ అయితే వాళ్ళకే. ఇది కూడా సేమ్ ప్రైస్ 300కి క్యాష్ బ్యాక్ ఆఫర్, అది కూడా వన్ డే ఆఫర్లో అయితే ఇస్తున్నారు. గివ్ అవే కూడా సార్ రేపు తీస్తారా?
రేపు తీసేస్తున్నాను ఆల్రెడీ మొత్తం రెడీ చేసాం.
రేపు తీస్తారు. ఓకే
నిన్న ఎంప్లాయీస్ రాలేదు, నిన్న కాంప్లెక్స్ కూడా ఆఫ్ డే ఇచ్చేసారు సెలవు.
ఓకే
ఇవన్నీ సరుకు సర్దుకొని మళ్ళీ నెంబర్లు నోట్ చేసుకోవాలని డేట్ అవుతుందని చెప్పేసి రెడీ చేసాం మొత్తం అన్ని. రేపు కూడా ఎందుకంటే ఇది పెద్దమ్మాయి ఇద్దామని ఆఫర్ అంది, వాస్తవంగా ఇది ఆఫర్ లేదనుకున్నాను నేను, పెద్దమ్మాయి ఇచ్చేయమంది, అందుకే అమ్మాయి మా మాట కాదనుకోను ఓకే చేశాను.
ఓకే
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.
okay okay sir.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.